సమ్మర్ సీజన్తో దొంగల సీజన్ కూడా మొదలైనట్టుంది. ప్రతిరోజు ఎక్కడో అక్కడ దొంగలు రెచ్చిపోతూనే ఉన్నారు. తమదైన శైలిలో చోరీలకు పాల్పడుతూనే ఉన్నారు. చెడ్డీ గ్యాంగ్, టాటూ గ్యాంగ్ ఇలా రోజుకో గ్యాంగ్ ఊరు మీద పడి దోచుకుంటోంది. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి ఓ దుకాణంలో చొరబడి లక్షల రూపాయల నగదు మూట కట్టుకుపోయారు. ఉదయం షాపు తెరిచి చూసిన యజమాని చోరీ జరిగిందని గ్రహించి లబోదిబోమన్నాడు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో భారీ దోపిడీ జరిగింది. గురువారం రాత్రి మహాలక్ష్మి ట్రేడర్స్ షాపులో చొరబడిన ఓ దొంగ కౌంటర్లోని డెస్క్లో ఉన్న 13 లక్షల రూపాయలను చక్కగా టవల్లో మూట కట్టుకుని వెళ్లిపోయాడు. కనీసం ఆ దొంగ మాస్క్ కూడా పెట్టుకోలేదు. సీసీ కెమెరాలు ఉన్నాయేమోనన్న భయం కూడా అతనిలో కనిపించలేదు. షట్టర్ తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగ చాలా కూల్గా క్యాష్ కౌంటర్ తాళం పగలగొట్టి అందులో ఉన్న నగదు మొత్తం నీట్గా తీసి టేబుల్ పైన పెట్టి అక్కడ సంచి ఏమైనా దొరుకుతుందేమో అని చూసిన అతనికి ఏమీ దొరకపోవడంతో తను వెంట తెచ్చుకున్న టవల్లో మూట కట్టుకుని తీసుకుని వెళ్లిపోయాడు. ఇదంతా అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డైంది. యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ఆధారాలు సేకరించే పనిలో పడింది.